అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం కుంభరాశి వారి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాము. కుంభరాశి వారికి జనవరి 5 అనగా సోమవారం నాడు వీరి యొక్క జాతక ఫలితం తెలుసుకోబోతున్నాం. అయితే కుంభరాశి ఎవరైతే ఇప్పుడే కొత్తగా మన ఛానల్ చూస్తున్నారో దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వీడియోకి లైక్ చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మరి వీడియోని ఎక్కడ కూడా స్క్రిప్ట్ చేయకుండా చివరి వరకు చూసినట్లయితే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున మీ యొక్క రాశి ఫలిత ప్రకారం మీకు ఏ విధంగా ఉండబోతుందో తప్పకుండా తెలుసుకుందాము. మరి అంతకన్నా ముందుగా ప్రతి ఒక్కరు కూడా ఏదో సమస్య ఉంటుందండి. సమస్యలు ఎవరంటే ఉండరు కదా. అంటే ప్రేమ, పెళ్ళి, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమించి మోసపోవటము, నాగదోషము, సంతానం లేకపోవటము, భార్యాభర్తల మధ్య గొడవలు, ధనం నేకలు లేకపోవటము, రాజకీయము, కోర్టు సమస్యలు, మీ మీద చెడు ప్రయోగాలు చేయటము, ఇలా ప్రతి ఒక్కరికి కూడా ఏదో సమస్య ఉంటూనే ఉంటుంది. అయితే ఎక్కడెక్కడికో వెళ్ళి జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ ఉంటే ఒక్కసారి మన గురువు గారిని కాంటాక్ట్ అవ్వండి. శ్రీ దుర్గాదేవి దివ్య ఆశీస్సులతో జ్యోతిష్యం చెప్పండి. మన గురువు పేరు శివరామదాస్ గారండి. మీరు సంప్రదించిన ఫోన్ నెంబర్ 7989049722. చాలా నమ్మకమైన గురుగారు. మన గురుగారు స్త్రీ పురుష వశీకరణ చెట్లో చాలా ప్రత్యేకత గలవారు. మీకు ఎటువంటి సమస్యలున్నా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. ఈ గురువుగారి ద్వారా చాలామంది లబ్ధి పొందారండి. మేము కూడా మాకున్న సమస్యల్ని ఈ గురువుగారి ద్వారానే పరిష్కరించుకున్నాము. మీరు కూడా నమ్మకంతో ఒకసారి ప్రయత్నించండి. 100% గంటలో పరిష్కారం చూపిస్తారు. ఒక్కసారి నమ్మకంతో ప్రయత్నించండి. ఇక వివరాలకు వస్తే కనుక రేపటి రోజున ఈ రాశి వారికి ఒక ఫోన్ కాల్ రూపంలో కానీ లేదా ఎవరొక సహకారం మరొకరికి పూర్తిగా మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి అవకాశాలు కూడా చాలా ఎక్కువగా అయితే కనబడుతున్నాయి. అసలు ఎవరు మీ వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఎవరు ఎవరిని నమ్మాలి, ఎవరిని నమ్మకూడదనే పూర్తి అంశాలను వీడియో ద్వారా మనం పూర్తిగా తెలుసుకుందాము. కాబట్టి వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకైతే పూర్తిగా అర్థమవుతుంది. రేపటి రోజున ఏ విషయంలో అయినా సరే చాలామంది ఉంటారనమాట. ఎవరిని కూడా తక్కువ అంచనా వేయకూడదు అనేటువంటి ఏదైనా సరే రేపటి రోజు మీకు తప్పకుండా తెలుస్తుంది. ఏదైనా సరే మనం జీవితంలో జాగ్రత్తగా ఉండాలనేటువంటి ఒక భావన మీలో తప్పకుండా ఏర్పడుతుంది. రేపటి రోజున ఈ గోళ అంటే మీ మనస్తత్వము ఒక రకంగా అంటే ఆందోళనకైతే చెందుతారనమాట. ఎవరు మన వాళ్ళు, ఎవరు పరాయి వాళ్ళు, ఒక రాశి ఈ రాశి వారు మీ రాశి వారికి జీవితంలో ఇద్దరు వ్యక్తులు తప్పకుండా రేపటి రోజు పరిచయం అవుతారండి. ఆ వ్యక్తులు మీ జీవితంలో కొన్ని అంటే సాధారణ మంచి ఫలితాలు అయితే ఇచ్చేటువంటి విషయం అయితే కాదనమాట. ఈ యొక్క రాశి వారికి ఎప్పుడు కూడా శత్రువులు ఎక్కువగా ఉంటారని కూడా చెప్పుకోవచ్చు. నరదిష్టి, నరఘోష ఎక్కువగా ఉంటుందని కూడా చెప్పుకోవాలి. ఇది ముఖ్యంగా ఈ రాశి వారి గురించి జరిగేటువంటి హఠాత్ పరిణామాలండి. ఒక వ్యక్తి మీకు అండగా నిలబడతాడు, కానీ మీ భారం తానే మోస్తాడన్నట్లుగా ఉంటుంది. మరి ఒకేసారి ఇద్దరు వ్యక్తులు ఉంటారు కదా, మీ జీవితంలో కనిపిస్తారు. మరి ఈ వ్యక్తి ఇంకొక వ్యక్తికి ఏ విధంగా సహాయపడతాడు? ఆ వ్యక్తి మీతో గొడవ పెట్టుకోవాలని మీ యొక్క సహనాన్ని పరీక్ష చేయడానికి చూస్తాడనమాట. అందుకే చివరి వరకు చూడని చెప్పింది.
మరి ఈ రాశివారు కనుక మీరు చాలా ఆలోచన పరులండి. ఈ రాశివారు ఎప్పుడు కూడా ముందుగా ఎలా ఉంటారో కూడా ఎవరూ ఊహించలేరు. ఎటు వారి బాధను వెంటనే అర్థం చేసుకునేవారు, సహాయం చేయడంలో అసలు వెనకాడరు. కానీ తమ వాళ్ళ బాధను మాత్రం ఎవరికి చెప్పుకోలేరు అనమాట. తమ బాధను తామే మనసులో దాచుకొని చివరి వరకు చాలా ఇబ్బందులు పడి మనశ్శాంతి లేకుండా జీవిస్తారు. వీలైతే స్నేహితుడికి సహాయం చేస్తారు, బంధువులకి సహాయం చేస్తారు. ప్రతి ఒక్క సహాయంలో కూడా ఈ రాశివారి హస్తం నిండుగా ఉంటుంది. మీరు గమనించలేదు కానీ ఒకసారి మీరు వెనక్కి తిరిగి చూసుకుంటే మీ కుటుంబంలో ఎవరైనా సహాయం చేసిన వారు ఉన్నారంటే వారు ఖచ్చితంగా ఈ రాశి వారై ఉంటారండి. అయితే ఎన్ని బాధలున్నా సరే లోపల చాలా ఆనందంగా, సంతోషంగా అయితే ప్రశాంతంగా అయితే ఉంటారు. అయినా సరే వీరికి ఒక్కొక్కసారి మానసిక ఒత్తిళ్ళు, మనశ్శాంతి లేని జీవితం గడపడం అనుకున్న పనులు సాగిపోవడము, రావాల్సిన పనులు రాకుండా వెనక్కి వెళ్ళిపోవడము, ఇవ్వాల్సిన డబ్బు తిరిగి ఇవ్వకపోవడము, కుటుంబ పరంగా అనుకుంటే స్నేహితుల పరంగా కొంతమంది నమ్మించి మోసం చేయటము, నమ్మక ద్రోహాన్ని మీరు ఒక్కోసారి తట్టుకోలేరు. అలాంటి సిచ్యువేషన్లోనే ఒక్కొక్కసారి పూర్తిగా ఏం చేయాలన్నా ఎటు వెళ్ళాలన్నా కూడా పూర్తిగా ఇతరులే కాక అయితే జరుగుతూనే ఉంటుందన్నమాట. అయితే మనం చూసేది ఏంటంటే కనుక రేపటి రోజున ఈ రాశి వారి యొక్క జీవితంలోనే అత్యద్భుతంగా ఊహించని విధంగా కొంతమంది పరిచయాలు అయితే జరుగుతాయన్నమాట. మరి రేపటి రోజున సాయంత్రం అనగా రేపటి రోజున సాయంత్రానికి నుంచి మీ జీవితంలో కొన్ని పరిచయాలు అయితే జరుగుతాయండి. రేపటి రోజు సాయంత్రం మీ జీవితంలో ఊహించినటువంటి కొన్ని మార్పులు సంకేతాలు కూడా ఉంటున్నాయని కూడా చెప్పుకోవాలి. మరి ఆ మార్పుల యొక్క సంకేతాలు ఏమిటి? మీకు రేపటి రోజున ఏం జరగబోతుందో చూస్తే కనుక సాయంత్రం అయిన తర్వాత గ్రహాల యొక్క ప్రభావం అనేది మారుతూ ఉంటుంది. ఎందుకంటే శని ప్రభావం మీ ఆలోచనలకు గంభీరంగా చేస్తూ చేయబోతుందని కూడా చెప్పుకోవచ్చు. అందుకే ఆకస్మికంగా ఒక మెసేజ్ ఎవరి దగ్గర ఎవరో దగ్గర రావటం, లేదా ఒక ఫోన్ కాల్ రావటము, ఇవన్నీ జరిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇదైతే యాదృచ్ఛికం కాదండి, ఇది దైవ సంకేతం గుర్తుపెట్టుకోండి. ఇందాక మనం చెప్పినట్లుగా ఈ రాశి వారికి తప్పకుండా ఒక వ్యక్తి వల్ల అనుభవం అనేది ఒక మంచి వ్యక్తి వల్ల రేపటి రోజు జరగబోతుంది. ముందుగా మీకు సహకారం చేసే వ్యక్తి గురించి మనం తెలుసుకోవాలి. మరి సహకారం చేసినటువంటి వ్యక్తి వాస్తవంగా చెప్పాలంటే ఆ వ్యక్తి గురించి చెప్పాలంటే ఆ వ్యక్తి ఎప్పుడు మీతో తరచుగా మాట్లాడేటువంటి వ్యక్తి అయి ఉండొచ్చు, లేదా చాలా రోజుల క్రితము దూరమైనటువంటి ఒక బంధువు, లేదా ఒక స్నేహితుడు, లేదా కేవలము పని సంబంధం దగ్గర మీకు తెలిసిన వాళ్ళవి కూడా ఉండవచ్చు. అయితే వీళ్ళే ఎందుకంటే రేపటి రోజు సాయంత్రం ఈ వ్యక్తి మాటల్లో ఒక నమ్మకం ఉంటుందండి. నువ్వు ఏదైనా పొరపాటు చేస్తుంటే, నువ్వు ఏదైనా తప్పు చేస్తుంటే ఆ తప్పు నిలదీస్తాడనమాట. నీకేదైనా కష్టం వస్తే అతను సహకారం నిలబడతాడు. నీ మాట నీ మీద మాట పడనివ్వడము, నీ మీద ఒక మాట అనడము, ఒక్కొక్కసారి మీ మధ్య తెలియకుండానే చిన్న చిన్న పొరపాట్లు, చిన్న చిన్న గొడవలు జరుగుతూ ఉంటాయి. అయినా సరే అతను నీపై గట్టిగా అభిమానం పెట్టుకుని ఉంటాడు. కేవలం ఇది పని సంబంధమే కలిసిన వారి వారికి కూడా మిత్రమని ఆయన చెప్పినా కూడా వాటిలో తప్పకుండా అర్థమవుతుంది.
నువ్వు ఒంటరిగా ఉంటే చూడనక్కర్లేదు, నేను ఉన్నాను, ఈ సమస్య ఇద్దరం కలిసి చేద్దామని, దీనికి పరిష్కారం ఉందని ఆ వ్యక్తి మీకు తప్పకుండా తోడుగా అయితే ఉండగా మంచి చెడుల్లో కష్ట సుఖాల్లో మంచి వ్యక్తిగా నిలబడతానని కూడా చెప్పుకోవచ్చు. అతను ఏ విషయంలో మీకు సహకారంగా ఉంటాడంటే కనుక ముఖ్యంగా చూసినట్లయితే కనుక డబ్బు విషయంలో అండి. రెండవది నిలిచిపోయినటువంటి ఒక పని విషయంలో అనమాట. మూడోది వచ్చేసి ఒక కుటుంబ విషయంలో కానీ మీ కుటుంబాన్ని తన కుటుంబ పరంగా భావించి మీకు నిలిచిపోయిన పనులు తాము పూర్తిగా చేసి డబ్బు ఏదైనా అవసరం ఉంటే కనుక డబ్బు మీకు సహకారం నిలబడి అతను మీ యొక్క జీవితంలో ఒక మంచి అవకాశము పూర్తిగా మారి నిలబడబోతున్నాడు అనమాట. నేను చెప్పిన వాటిలో ఏదో ఒక దాంట్లో మీకు సంబంధించిన వారే ఉండవచ్చండి, గమనించుకోండి. ఆ వ్యక్తి పొగడ్తలు ఇవ్వడం అంటే నిశ్శబ్దంగా అహంకారం చేస్తాడు, సహకారం చేస్తాడు. అలాంటి సమయంలో జీవితంలో రావచ్చు ఉంటారని కూడా మీకు ప్రయత్నం చేస్తూ ఉంటారన్నమాట. మీకు లేనిపోని చెప్పి మీకు చికాకులు కలిగిస్తారనమాట. పెట్టుకోవాలనుకున్నటువంటి చూడాలనుకున్నటువంటి ఆ వ్యక్తి ఎవరో తప్పకుండా మీరైతే ఆ వ్యక్తి గురించి ఇప్పుడు చూద్దాం. అదేవిధంగా మీ మంచిని అస్సలు తట్టుకోలేరనమాట. మరి మీ మాటలు తప్పు వెతుకుతూ ఉంటారు, మిమ్మల్ని ఎప్పుడెప్పుడు బాధ పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. చిన్న మాటను పెద్ద గొడవగా మాట్లాడే అవకాశం అయితే ఉంది. రేపటి రోజు మీరు కలిసినటువంటి నడక కానీ మాట్లాడడం వంటి ప్రతి మాట కానీ పూర్తిగా ఒక ప్రమాదంలోకి తోసేసిన అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. చాలా బలంగా కనిపిస్తుందండి. ఇక్కడ ఈ రాశి వారికి అసలు పరీక్ష మొదలైందని చెప్పుకోవచ్చు. మీరు న్యాయంగా ఉన్న కోపంతో మాట్లాడితే మీ మాటలు మీకు శత్రువులు అవుతారనమాట. ఎందుకంటే ఈ వాదనలోనే మీకు ఒక మంచి చెడు కూడా కనపడుతూ ఉంటుంది. ఎవరు మనవారు, ఎవరు తనవారు అని ఇబ్బంది పెట్టేవారు, ఎవరు మనల్ని సమస్యలు తోసేవారు అనేది కూడా మీకు క్లియర్గా తెలుస్తుంది. కాబట్టి ఈ రెండో వ్యక్తి మనకి ఏదో ఒక రూపంలో మనకు సమస్య కలిగించడానికి ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టడానికి రాబోతున్నారని చెప్పుకోవాలి. అయితే వాళ్ళని ఎప్పుడెప్పుడు మనం గమనించుకొని దూరంగా ఉండడం చాలా మంచిదని కూడా చెప్పుకోవాలి. మీ యొక్క స్నేహితుడు అయ్యే ఉండవచ్చు, లేదా మంచిగా ఉన్న ఈ వాదనకు మీరు అసలు దిగదు. ఏ వాదనకు దిక్కండి. రేపటి రోజున రహస్యాలు అస్సలు మీకు చెప్పుకోవద్దు. వెంటనే నిర్ణయాలు అయితే ముఖ్యంగా తీసుకోవద్దు. నిశ్శబ్దంగా ఉంటే రేపటి రోజు మీకు అది ఒక హస్తంలో పనిచేస్తుందని కూడా చెప్పుకోవాలి. ఎందుకంటే మంచి చెడు ఒకేసారి వస్తాయండి. అంటే శని మరియు రాహు ప్రభావం వల్ల మీకు ఒక పరీక్ష ప్లస్ అవుతుంది. ఆ రెండు కూడా కలిసి వస్తాయండి. దైవం అడుగు పెట్టబోతున్నారు. మీ సహాయం ఎలా వాడుకుంటారు, మీ నమ్మకం ఎవరు ఇస్తామనే పరీక్షలో ఈ విజయం సాధిస్తే రాబోయే రోజుల కాలం మీకు బలంగా మారబోతుంది. ఇటువంటి సమయంలో మీరు పాటించాల్సిన నియమ నిబంధన కూడా కొన్ని ఉంటాయన్నమాట. ఈ యొక్క జనవరి 5వ తారీఖున ఈ యొక్క రాశి వారికి వీలైనంత వరకు కూడా తప్పకుండా మీరు రేపటి రోజున సూర్య నమస్కారాలు చేసుకొని సూర్యునికి అర్ఘ్యం సమర్పించి ఒక దీపాన్ని వెలిగించుకోండి. ఇంట్లో మనశ్శాంతి అయితే ఉంటుందండి. ఎవరో చెడు మాటలు అనకండి. ఎప్పుడు కూడా మీ మంచి మీ యొక్క భవిష్యత్తును కాపాడుతుంది. మీరు గమనించాలి తప్పకుండా. నేను ఫైనల్గా చెప్పేటువంటి విషయం ఏంటంటే కనుక ఈ రాశివారు వారి మిత్రులకు చాలా ఎక్కువగా తక్కువగా మాట్లాడతారు, కానీ లోతుగా ఆలోచిస్తారు. రేపటి రోజు మీకు దేవుడి యొక్క సహకారం ఒక వరంలాగా మారబోతుందండి. ఒక వ్యక్తి మీ శాంతిని మీ నిలబడడానికి మీకు అండగా తోడుగా ఉండేటువంటి వ్యక్తి మాట్లాడకపోయినా ఏ నిర్ణయం తీసుకోకపోయినా ఇబ్బంది పెట్టడానికి వస్తున్నాడు. కాబట్టి ఏం మాట్లాడకపోయినా ఏ నిర్ణయం తీసుకోవడానికి దైవం మిమ్మల్ని ఖచ్చితంగా కాపాడుతుంది.
ఇక రేపటి రోజు ఖచ్చితంగా కూడా మీరు అన్ని రకాలు కూడా ఇక్కడ సూర్యుని యొక్క అర్ఘ్యం సమర్పించిన తర్వాత ఎక్కడైనా సరే శివాలయ దర్శనం చేసుకోవడం మంచిది. శివుని యొక్క దర్శనం మీకు అన్ని రకాలు కూడా మేలు చేస్తుందండి. రేపటి రోజున శివ అష్టోత్తరం చేసుకోవడం వల్ల మీకు ఆర్థికంగా బాగా కలిసి వస్తుంది చెప్పచ్చు. శివుడు అంటేనే ధనప్రదాత అండి. శివునికి మనం పూజించినట్లయితే మనకు ఐశ్వర్యం ఖచ్చితంగా ప్రసాదిస్తాడు. రేపటి రోజున మీరు ఖచ్చితంగా కూడా మీకు వచ్చే ఏమైనా సంఘటన తప్పించుకోవాలంటే మాత్రము మృత్యుంజయ మంత్రం పఠిస్తే మీకు అన్ని రకాలు కూడా మేలు జరుగుతుంది. మరి తెలుసున్నాకండి రాశి యొక్క జాతక ఫలితాలను. తిరిగి రేపటి మళ్ళీ కలుసుకుందాం. Thank you for watching.